Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది ఫ్రైడే రోజు వీడియో అనమాట. ఈరోజు ఫ్రైడే కదా, ఈరోజు మార్నింగ్ నుంచి షూట్ చేసిన బ్లాగ్. ఇక్కడ పిల్లలకైతే పూల్ మక్కన ఉన్నాయి ఇంట్లో, అవి అయితే ఫ్రై చేస్తున్నా. లంచ్ బాక్స్లో పెట్టడానికి స్నాక్స్ ఏం లేవన్నమాట. ఇవి పూల్ మక్కన ఉన్నాయని గుర్తొచ్చింది, అందుకని అప్పుడప్పుడే తీసి నెయ్యి నెయ్యి వేసి ఈ విధంగా ఈ పూల్ మక్కన వేసి కొంచెం ఉప్పు కారం వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. వాళ్ళకు బాక్స్లో పెడతాను. ఇవన్నీ ఒకే రోజు తినమన్నా తినేస్తారు అన్నట్టు, ఒకే రోజు కాదు, ఒకే ఒక ఒక పూటలో తినేస్తారు ఇద్దరు. బాక్స్లో పెట్టేసిన పెట్టేయడానికైతే నేను ఇవైతే ఫ్రై చేసేస్తున్నాను. నార్మల్గా కూడా ఫ్రై చేసుకొని తినేసేయచ్చు, ఉప్పు కారం లేకపోయినా. మనము బెల్లంతో స్వీట్ లాగా కూడా బెల్లం వాటర్ కలిపి కూడా వేయచ్చు, కొంచెం స్వీట్గా ఉంటాయి. ఎలా తింటే అలాగైతే చేసేయచ్చు. ఇక్కడ నేను ఉప్పు కారం వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట లో ఫ్లేమ్లో. పిల్లలకైతే బాక్స్ కోసం అన్నం చల్లారబెట్టిన, ఎందుకంటే చల్లారబెట్టకపోతే మధ్యాహ్నం వరకు అది స్మెల్ వచ్చేస్తుంది అనమాట. పిల్లలేమో కలిపి పెట్టమంటారు రైస్, నార్మల్గా సపరేట్గా పెడితే ఏం కాదు కానీ వాళ్ళు కలిపి పెట్ట పెట్టమని చెప్తారు. అందుకని ఆ వేడి మీద పెడితే స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా పాలైతే వేడి చేసి పెట్టేసిన. ఈరోజు మేము టీ చేయలేదన్నమాట, కాఫీ తాగామందరము. ఈ టమాటా కర్రీ అనమాట వాళ్ళ కోసమే. ఆల్రెడీ నైట్ చేసింది మటన్ కర్రీ ఉంది. ఇంకా టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ అవుతుంది. వాళ్ళు పిల్లలైతే ఎయిట్ ఓ క్లాక్కే వెళ్ళిపోయారు. ఇక్కడ నేను షాప్ దగ్గరికి వెళ్ళాలి కదా, నేను కూడా ఒక నైన్ వరకు రెడీ అయిపోయి వెళ్తాను అనమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి పూజ ఫస్ట్ ఇక్కడ క్లీన్ చేసేసుకొని దీపం అయితే వెలిగించి కడపకు అలాగే మూలలో ఒక చెంబు పెట్టుకుంటాను అనమాట, రాగి చెంబు. ఇంకా పూజ చేసేసుకొని అక్కడ షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అక్కడ మా హస్బెండ్ అయితే వెళ్ళాడు అనమాట షాప్లో. నేను అక్కడికి వెళ్ళే వరకు ఆయన అక్కడ ఉంటాడు. మార్నింగ్ మార్నింగ్ ఓపెన్ చేయంగానే పేషెంట్స్ వస్తారనమాట, ఇద్దరు ముగ్గురు. వాళ్ళకు ఇవ్వడానికైతే వెళ్ళిండు. చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి కొంచెం. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంచెం మందికి చేరుతుందనమాట. అది బూస్టప్ లాగా అనమాట లైక్ అనేది. చాలామందికి రికమెండేషన్లో కనిపిస్తుంది మనము మీరు లైక్ చేస్తే. అందుకని కొంచెం చూసిన వాళ్ళు కొంచెం లైక్ కూడా చేయండి. ఇంకా పిల్లలైతే నిన్న స్కూల్కి వెళ్ళలేదు కదా, బయట పల్లారం బండి ఊరేగింపు అయితే చేసేటప్పుడు ఇంకా అక్కడే వెళ్ళారు. మార్నింగ్ నుంచి ఎక్కడెక్కడ తిరిగారో తెలియదు. నైట్ ఒక ఎయిట్ ఓ క్లాక్ వరకే మా చిన్నోడైతే పడుకుండిపోయాడు అనమాట. వాడు సామాన్యంగా ఎయిట్కి పడుకునే మనిషి కాదు, లా లెవెన్ లెవెన్ థర్టీ అయినా సరే పడుకోడు. ఎంత ఎక్కువగా అలసిపోతే మాత్రమే అలా తొందరగా పడుకుంటాడు అనమాట. సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్ కల్లా పడుకున్నాడు. ఇంకా ఉదయం మళ్ళీ ట్యూషన్ ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ సిక్స్కే లేపాను అనమాట ఈరోజు. వాడు తొందరగా పడుకున్నాడు నైట్ కాబట్టి ఫస్ట్ వాడినే లేపిన, తర్వాత మా పెద్దోడిని అయితే లేపిన.
కానీ దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ముందు నుంచి వాళ్ళను లేపుతూనే ఉండాలి, లేపుతూనే ఉండాలి. వాళ్ళు అప్పుడు లేస్తారనమాట. అప్పటికప్పుడు తొందరగా లేవరు. నైట్ పడుకోమంటే సతాయిస్తారు, మార్నింగ్ లేవమంటేనేమో లేవరు. ఇంకా ఈ ఉదయం ట్యూషన్ ఉన్నందుకే ఇలా ఇబ్బంది అనమాట. ఫస్ట్ ఏమో సెవెన్ ఓ క్లాక్ లేపుతుంటే ట్యూషన్ లేనప్పుడు, ఇప్పుడు ట్యూషన్ ఉంది కాబట్టి సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి లేపుతున్నా. ఆ ట్యూషన్ సార్కి అప్పుడే వీలవుతుందనమాట. తర్వాత స్కూల్స్కి వెళ్తాడు, ఈవినింగ్ టైంలో వేరే ట్యూషన్స్కి వెళ్తాడు. ఈ హోమ్ ట్యూషన్కి సపరేట్గా మాకే రావాలంటే సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకే వీలవుతుందని చెప్పాడు. హాలిడేస్ అప్పుడు అయితేనేమో మధ్య మధ్యలో హాలిడేస్ అప్పుడు ఎప్పుడు పిలిచినా వస్తానని చెప్పిండు. ఇంకా చూసారు కదా, ఇక్కడ పూజ అయితే ఇంట్లో పూజ అయితే అయిపోయింది. బయట పూలు అయితే తెప్పించిన అనమాట. ఇంకా గడపకు కూడా పసుపు రాసేసి కుంకుమ, అలాగే బియ్యం బియ్యం పిండితో ముగ్గు అనమాట. అది ముగ్గు మనం బయట పట్టే రాళ్ళ ముగ్గు కాదు, బియ్యం పిండి అది. కడపకు బియ్యం పిండితో వేస్తే మంచిదంట. అంటే బియ్యం పిండితో అయితే ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకున్నా. ఇక్కడ ఈ మూలలో కూడా పసుపుతో అలుక్కొని కింద కొంచెం ముగ్గు స్టార్ వేసేసుకొని ఆ రాగి చెంబుకు పసుపు పెట్టి బొట్లు, అందులో గంధం, కుంకుమ, పసుపు, అక్షంతలు, ఒక వన్ రూపీ కాయిన్, పువ్వులు అయితే వేసి పెట్టేస్తాను ప్రతి ఫ్రైడే రోజు. ఇవేమో మా అమ్మ వాళ్ళు లేబర్ కోసం అయితే తీసుకున్నారనమాట పచ్చిమిర్చి. ఇందులో నేను కూడా కొన్ని, నాకు కూడా కొన్ని అయితే ఇచ్చేసేది, టమాటాలు అలాగే పచ్చిమిర్చి. ఇంకా బయట కూడా ముగ్గు అయితే వేసేసుకున్నా, పసుపు కుంకుమ అలాగే ముగ్గు కూడా వేసేసుకొని ఇంకా బయట ఇంకా వెళ్ళాలి. చూడండి, ఇక్కడ కవర్స్ అడిగితే మా అమ్మ ఈ బాక్స్ తీసుకున్నది అనమాట, టమాటాల బాక్స్ ఎయిట్ హండ్రెడ్ అంట ఈసారి మార్కెట్లో ఉదయం రైతుల దగ్గర తీసుకున్నది. ఈ బాక్స్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్. అందులో బాగాలేనివి పక్కకు పెట్టేస్తుంది, మాకు అలాగే మా అన్న వాళ్ళకైతే తీసి పెడుతుంది అనమాట. ఇంకా ఈ షాప్ దగ్గరకు అయితే వచ్చేసిన, ఏమంటారు బయ లోపలంతా అయిపోయిన బాక్సెస్ అలా పక్కన అయితే పెట్టేస్తుంటా అనమాట. అవన్నీ తీసి వెనకాల కాటన్ బాక్స్లో వేసి ఇంకా లోపల నుంచి ఊడ్చుకుంటూ షాప్ ఊడ్చుకుంటూ బయట కూడా ఊడ్చేసుకుంటే మనకు షాప్లో పని కంప్లీటెడ్. ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, మార్కెట్ అనమాట బయట, అందుకని ఇంకా రోజంతా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఈ వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా అన్ని సౌండ్స్, వెహికల్స్, అందరూ మాట్లాడుతున్న సౌండ్లు, ఇవన్నీ కొంచెం సౌండ్స్ అయితే వస్తుంటాయి. ఇంకా మార్నింగ్ నైన్కే పెట్టుకుంటారు అనమాట. నైన్ నుంచి మళ్ళీ నైట్ నైన్ వరకు మార్కెట్ జరుగుతూనే ఉంటుంది.
ఇంకా పిల్లలది ఈరోజు మార్కెట్ ఉంది కాబట్టి అక్కడ బయట మెయిన్ రోడ్ కాడ డ్రాప్ చేసి వెళ్తుంది అనమాట వెహికల్. ఇంకా అయితే చూసారు కదా బయట మార్కెట్ అనమాట. కొంతమంది పెట్టుకున్నారు, ఇంకా కొంతమంది ఒక ట్వెల్వ్ తర్వాత తిన్న తర్వాత అప్పుడు పెట్టుకుంటారు అనమాట. వీళ్ళేమో షాప్ ముందర పచ్చిమిర్చి అయితే వేసుకొని దానిలో బాగలేనివన్నీ ఒక సైడ్కి అయితే పెట్టేస్తున్నారు. వీళ్ళు అమ్మేవాళ్ళు అనమాట. అక్కడ పెట్టుకొని షాప్ ముందు కూర్చొని చేసుకుంటున్నారు వీళ్ళు. పానీపూరి బండి మా ఇంట్లోనే ఉంటారు వాళ్ళు. ఇప్పుడు మూడు గంటలు అవుతుందేమో టైము. మా అమ్మ మా నాన్న ఇద్దరు వచ్చారు. మార్కెట్ ఉంది కదా, మార్కెట్ చేసుకొని షాద్ నగర్ అయితే వెళ్ళడానికి అయితే వచ్చారు. ఇంకా నేను నాకు కూడా తీసుకొని రావడానికి మా అమ్మ అయితే బయటకు వెళ్ళిందనమాట మార్కెట్ కోసం. ఈరోజు మార్కెట్ చాలా అంటే చాలా తక్కువగా ఉంది. ఇంతకు ముందు మార్కెట్ ఏమో అంటే ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది, మరి ఈరోజు తక్కువగా కనిపిస్తున్నారు అనమాట. ఈ టైంకి అయితే ఫుల్గా ఉంటారు. నార్మల్గా ప్రతి మార్కెట్కి అయితే ఈ త్రీ థర్టీ టైంకి అయితే ఫుల్గా జనాలు అనమాట. ఎక్కడ చూసినా సరే జనాలే, అసలు నడవడానికి ప్లేస్ కూడా ఉండదు, అలా ఉండేవాళ్ళు. మార్కెట్ కూడా తక్కువ మంది పెట్టుకున్నారనమాట కూరగాయలు కూడా. మరి ఎందుకు తక్కువ ఉన్నారో తెలియదు ఈరోజు అయితే. ఇంకా నాకు కూడా తీయడానికి మా అమ్మ అయితే మార్నింగ్ పూజ చేసి అలాగే వచ్చేసిన అనమాట. హెయిర్ అసలు దువ్వనే లేదు, అందుకని మొత్తం ముందే కర్లీ హెయిర్ కదా, అంతా ఇట్లా పైకి లేస్తూ ఉందన్నమాట. అంత చిన్న చిన్న హెయిర్ ఉంటుంది ముందు సైడ్, అందుకే క్లిప్ పెడతాను అనమాట డైలీ. ఇక్కడ మా అమ్మ కూరగాయలు తెచ్చింది కానీ అందులో కొత్తిమీర, కరివేపాకు, బనానా, మా పెద్దోడు బనానా ఎక్కువ తింటాడు అనమాట. బనానా తీసుకురాలేదు, అందుకని మళ్ళీ హండ్రెడ్ రూపీస్ తీసు హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్ళిన. ఈ కొత్తిమీర, కరివేపాకు, అలాగే బనానా, వీటికి మూడింటికి ఎయిటీ రూపీస్ అయినాయి అనమాట. ఇంకా ట్వంటీ రూపీస్ అయితే మిగిలినాయి. అవి బనానాస్ వచ్చేసి సిక్స్టీ రూపీస్, అవి రెండు కలిపి ట్వంటీ, ఈ ట్వంటీ మిగిలాయి అనమాట. ఇంకా ఏమైనా మర్చిపోయి ఉంటే మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చుకోవాలి మధ్య మధ్యలో వెళ్ళి. ఇంకా ఇంటికి వెళ్ళే వరకు ఎయిట్ అయితే దాటిపోయింది. చూసారు కదా, ఎయిట్ అయితే అయిపోయింది అనమాట. ఎందుకంటే ఫ్రైడే కాబట్టి కొంచెం మార్కెట్ ఉంటుంది ఫుల్గా. మార్కెట్ ఒక నైన్ నైన్ థర్టీ వరకు వెళ్ళిపోతుంది మొత్తము. ఇంకా నేను ఎయిట్ టెన్ వరకు వచ్చేసిన. మా ఆయన మామనార్ వెళ్ళాడు కదా, మామనార్ నుంచి ఇక్కడ బిర్యానీ తీసుకొచ్చిండు అనమాట. నేను ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి ఇక్కడ బిర్యానీ అయితే ఉంది. మార్నింగ్ చేసింది రైస్ అలాగే ఉందన్నమాట. మళ్ళీ బిర్యానీ అయితే తీసుకొచ్చిండు, ఒకటి మటన్ అలాగే ఒకటి అయితే చికెన్ తీసుకొచ్చిండు. ఇంకా మా పెద్దోడైతే హోంవర్క్ చేసుకుంటున్నాడు మంచిగా. నేను షాప్లో ఉన్నా సరే వాడు హోంవర్క్ అయితే చేసుకుంటున్నాడు. ఒకటి అయిపోయింది, ఇంకోటి అయితే స్టార్ట్ చేస్తున్నాడు. మా చిన్నోడేమో బయట అయితే తిరుగుతున్నాడు అనమాట. మార్నింగ్ అయితే ఒక టెన్ ఫార్టీకి అలా తినేసి వచ్చిన. ఇప్పుడు నైట్ నైన్ అవుతుంది. నైన్ వరకు మా ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఇంకా రావట్లేదు అనమాట. బయట షాప్ ముందర అయితే వాడితోనో మాట్లాడుతున్నాడు. ఇంకా ఫుల్గా ఆకలిస్తుందని చెప్పేసి ఆయన అయితే ఇంకా ఇప్పుడే వద్దని చెప్పిండు అనమాట. ఇక్కడ వచ్చేటప్పుడు ఇక్కడ ఏమో మిర్చీలు తిన్నాడు అని చెప్పేసి ఇప్పుడే వద్దు తర్వాత తింటా అని చెప్పిండు. అందుకని మేమైతే తినేస్తున్నాం, పిల్లలు పిల్లలు అలాగే నేనైతే తినేస్తున్నా. చూసారు కదండి ఈరోజు బ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.